విద్య అనే పదం విద్ అనే సంస్కృత పదం నుండి వచ్చింది, ఆవిర్భవించింది. విద్ అంటే తెలుసుకోవడం, సంభవించడం, కనుగొనడం, భావించడం, అవగాహన అనే వివిధ అర్థాలు ఉన్నాయి. విద్య అంటే తెలుసుకోవడం, సంభవించడం, కనుగొనడం, భావించడం, అవగాహన వీటి అన్నింటి వల్ల కలిగే జ్ఞానం అని చెప్పగలము. విద్యకు సమానమైన ఆంగ్ల పదం ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ లాటిన్ భాషలోని ఎడ్యుకేర్, ఎడ్యుసార్, ఎడ్యుసిడ్ అనే పదాల నుండి పుట్టింది. ఎడ్యుకేషన్లోని ఈ అంటే అవుట్ ఆఫ్ అని, డుకో అంటే వృద్ధిలోనికి తీసుకురావటం, టు బ్రింగ్ అప్ అనే అర్థం వస్తుంది. దారి చూపటం, టు లీడ్ ఫోర్త్ అనే భావాన్ని ఇస్తుంది. అంటే అంధకారం నుండి బయటకు దారి చూపేది విద్య అని అర్థం. విద్యకు సమానంగా శిక్ష అనే పదం ఉపయోగిస్తారు. శిక్ష సంస్కృత మూలపదం సాస్ నుంచి వచ్చింది. సాస్ అంటే క్రమశిక్షణలో పెట్టడం, నిర్దేశించడం, బోధించటం, నియంత్రణలో ఉంచటం. క్రమశిక్షణతో అవసరమైన వాటిని బోధిస్తూ శిక్షణ ఇవ్వటం అని అర్థం. విత్ తెలుసుకోవడం, సంభవించడం, కనుగొనటం, భావించటం, అవగాహన. శిక్ష సాస్ క్రమశిక్షణలో పెట్టడం, నిర్దేశించడం, బోధించడం, నియంత్రణలో ఉంచటం, క్రమశిక్షణలో అవసరమైన వాటిని బోధిస్తూ శిక్షణ ఇవ్వటం. భారతదేశం విద్య చేత ఇంత పటిష్టంగాను, శాశ్వతంగాను ప్రభావితం చేసే దేశంగానూ ఉంది. భారత్ కంటే ఏ విధమైన దేశం భారత్ కంటే ఈ విధమైన దేశాలు మరొకటి లేదు అని FW Thomas భావన. పరిణతి గల వ్యక్తి అపరిణతి కలిగిన వ్యక్తి పరిణతి గల వ్యక్తి అపరిణతి గల వ్యక్తిపై ఉద్దేశపూర్వకంగా, క్రమబద్ధంగా సమాజ అవసరాలను బట్టి శారీరక, మానసిక, సౌందర్య, సామాజిక, ఆధ్యాత్మిక శక్తుల సమ్మేళనాభివృద్ధి కోసం అంతిమ లక్ష్యంగా చదువరిని అతని సృష్టికర్తతో లీనం చేసే వైపు మళ్లించడం కోసం శిక్షణ, క్రమశిక్షణ ద్వారా చేయు ప్రభావమే విద్య అని రైడిస్ అన్నారు. విద్యలో వ్యక్తి ఉయ్యాల నుండి చనిపోయే వరకు అనగా జీవితాంతం ప్రభావం చేసే అంశాలన్నీ ఉంటాయి అని Edward Thing, John Stuart Mill చెప్పారు. విద్య అంటే జీవిస్తూ జీవించే వారికి జీవితాన్ని సంక్రమింపచేయడమే అని ఎడ్వర్డ్ థింగ్ చెప్పారు. విద్యను గురించి మనకు మనం ఏమి చేసుకుంటామో, ఇతరులు మనకు ఏమి చేస్తారో, మన ప్రకృతి పరిపూర్ణం కావటానికి మనల్ని చేరువ చేసేది విద్య అని జాన్ స్టూవర్ట్ మిల్ చెప్పారు.
వ్యక్తి పరిపూర్ణమైన మూర్తిమత్వ రూపకల్పన చేయటం ద్వారా మంచి వ్యక్తిగా రూపుదిద్దుటకు తోడ్పడేదే విద్య అని గాంధీజీ చెప్పారు. మనిషిలోని అత్యున్నత శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను బహిర్గతం చేయునదే విద్య అని గాంధీజీ చెప్పారు. వ్యక్తి పరిపూర్ణ వికాసం, పురోగతి పొంది ఎదురయ్యే సమస్యల నుంచి పరిష్కారం ఇవ్వగలుగునదే విద్య అని రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పారు. మనకున్న సమస్యలన్నింటి నుండి బయటకు రావటానికి దారి చూపేదే విద్య అని రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పారు. విద్య మానవునికి ప్రకృతిలో సంఘీభావం నెరపి నిజమైన సత్యములను కనుగొని ఆత్మకు వెలుగునిచ్చి ప్రేమను పెంచి జీవితానికి అర్థం కల్పించడానికి తోడ్పడుతుంది అని రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పారు. విద్య మానవుని పూర్తి వికాసానికి దోహదకారి అని జాకీర్ హుస్సేన్ అన్నారు. మానవుని నిస్వార్థ తత్పరునిగా, స్వావలంబకుడిగా తయారు చేయునదే విద్య అని వేదాలు చెప్పాయి. మోక్ష సాధనే విద్య అని ఉపనిషత్తులు అన్నాయి. ముక్తిని ప్రసాదించేదే విద్య, సా విద్యాయ విముక్తయే అని ఉపనిషత్తులు చెప్పాయి. చెడు ఆచరణ నుండి విముక్తిని ప్రసాదించునది విద్య అని ఉపనిషత్తులు అన్నాయి. వ్యక్తి తన శక్తిపై తనకు నమ్మకం ఉన్నవాడిగా, నిస్వార్థపరునిగా రూపొందించేదే విద్య అని ఋగ్వేదాలు చెప్పాయి. ఈ భూమిపై ఏది కూడా జ్ఞానం కన్నా మించి పవిత్రమైనది లేదు. మానవుని స్వకర్మ, స్వధర్మ నిష్ఠాపరునిగా తయారు చేసి నిజమైన జ్ఞానాన్ని అందచేసేదే విద్య అని శ్రీమద్భగవద్గీతలో చెప్పబడి ఉన్నది. ఆత్మజ్ఞానమే విద్య అని భగవద్గీతలో చెప్పబడి ఉన్నది. ఆత్మ సాక్షాత్కారం పొందడమే విద్య లేదా ఆత్మ సాక్షాత్కారమే విద్య అని ఆదిశంకరాచార్యుల వారు చెప్పారు. మానవునిలో అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణతను అభివ్యక్తం చేయుటయే విద్య అని స్వామి వివేకానంద చెప్పారు. మానవునిలోని నిద్రాణమై ఉన్న పరిపూర్ణమైన దైవత్వాన్ని బహిర్గతం చేసేదే విద్య అని స్వామి వివేకానంద చెప్పారు. శీల నిర్మాణానికి, నైతిక జీవనానికి విద్య మార్గం అని స్వామి వివేకానంద చెప్పారు. ఏ విద్య వల్ల సత్ప్రవర్తన రూపుదిద్దుకుంటుందో, మానసిక బలం పెరుగుతుందో, బుద్ధి కుశలత విస్తీర్ణమవుతుందో, తద్వారా వ్యక్తులు తమ కాళ్లపై తాము నిలబడగలుగుతారో అట్టి విద్య మనకు కావాలి. మనిషిని శీలవంతునిగాను సమాజానికి ఉపయోగపడేవాడిగాను తీర్చిదిద్దేదే విద్య అని స్వామి వివేకానంద అన్నారు.
మానవునిలో అంతర్గతంగా నిద్రాణమై ఉన్న పరిపూర్ణమైన దైవత్వాన్ని అభివ్యక్తం, బహిర్గతం చేసేదే విద్య అని స్వామి వివేకానంద చెప్పారు. విద్య అంటే ఆత్మ సాక్షాత్కారం పొందటమే, ప్రజాసేవ చేయటమే అని గురునానక్ గారు అన్నారు. ప్రజల అవసరాలకు, ఆశయాలకు తగినట్టుగా ఉన్నదే అసలైన విద్య అని డిఎస్ కొఠారి కమిషన్ చెప్పారు. కొఠారి కమిషన్ అన్నది విద్య మానవుడిని శీలవంతునిగా, ప్రపంచానికి ఉపయోగపడే వ్యక్తిగా తయారు చేస్తుందని యాజ్ఞవల్కుడు చెప్పారు. శీల నిర్మాణమే విద్య అని దయానంద సరస్వతి గారు చెప్పారు. ప్రకృతి నుండి లభించే ప్రకృతి నుండి లభించేదే మానవీయ విద్య అని పాణిని చెప్పారు. దేశం పట్ల భక్తి, ప్రేమ పెంచుటకు ఇచ్చేదే శిక్షణ, అదే విద్య అని కౌటిల్యుడు చెప్పారు. ఆత్మశక్తిని బహిర్గతం చేసేదే విద్య అని శ్రీ అరవిందుడు అన్నారు. మనిషిలోని మనస్సు ఆధ్యాత్మిక శక్తులను అభివృద్ధి పరిచి ఆత్మ ఎదుగుదలకు కావలసిన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడమే విద్య అని శ్రీ అరవిందుడు అన్నారు. దుఃఖ నిష్పత్తిని, నైతిక లక్షణాలను కల్పించుటకు ఉపయోగపడేదే విద్య అని బౌద్ధ సిద్ధాంతం. దుఃఖ నిష్పత్తికి నైతిక లక్షణాలను కల్పించుటకు ఉపయోగపడేదే విద్య అని బౌద్ధ సిద్ధాంతము. వికసిస్తున్న ఆత్మకు తన అంతర్గత శక్తులను బహిర్గతం చేయుటకు సహాయపడేదే విద్య అని అరవింద ఘోష్ అన్నారు. వ్యక్తిలో మంచిని, ప్రేమను వికసింపచేసి రాణింపచేయుటకు సహాయపడేదే విద్య అని జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పారు. వ్యక్తిలో ప్రేమ, మంచితనం గొప్పగా వికసింపచేయటంలో సహాయపడేదే విద్య అని జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలను తట్టుకోగల సామర్థ్యం గల మనస్సును తయారు చేసేదే విద్య అని జిడ్డు కృష్ణమూర్తి గారు అన్నారు. ఇప్పటికీ ఈ వీడియోలో 50 బిట్స్ దాకా ఇచ్చాము. అంటే ఇంకా 2 బిట్స్ లెస్ అయ్యాయి. అవి నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో మీరు ఈ బిట్స్ ప్రాక్టీస్ చేసుకోండి. ప్రతి వీడియోలో 50-50 బిట్స్ దాకా మీకు ఇచ్చి మొత్తం సిలబస్ అంతా కవర్ చేయడం జరుగుతుంది. Thanks for watching. Subscribe and share our channel. Thank you very much.